హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. దాల్ మెంతికూర కర్రీ అండి. సో పప్పు మెంతికూర ఎలా చేస్తారనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. దానికోసం అయితే నేను కందిపప్పు ఒక కప్పు, పెసరపప్పు ఒక కప్పు అయితే తీసుకున్నానండి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే తీసుకొని వాష్ అయితే చేసుకోవాలి. ఒకసారి అయితే 2 టైమ్స్ అయితే కడుక్కోవాలి. అలా కడుక్కొని వాటర్ అయితే పోసేసుకోవాలి. సో ఒకసారి అయితే అలా ప్రెస్సింగ్ అయితే చేసుకుంటూ కడుక్కోవాలండి. సో ఎందుకంటే షాప్లలో స్టోర్ చేసి ఉంటుంది కదా, కాస్త అలా కాసేపు అయితే కడుక్కోవాలన్నమాట. సో అలా కడుక్కొని వాటర్ అయితే పోసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా చిటికెడంత పసుపు వేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలండి. సో నేనైతే ఈ విధంగా చేస్తాను పప్పు. వీడియో చూసిన తర్వాత ప్రాసెస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను. సో చిటికెడంత పసుపు కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని మూత పెట్టేసి 3-4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయాలి. ఈలోపు మనం మెంతికూర ఒక ఆనియన్, 3-4 పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. సో ఇందులోకి నేనైతే విజిల్ పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. సో ఈ పప్పు రెడీ అయ్యేలోపు మనము నెక్స్ట్ మెంతికూర అయితే కట్ చేసుకోవాలి కదా. సో నెక్స్ట్ నేనైతే 3 కట్టల మెంతికూర అయితే తీసుకున్నానండి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, 3 కట్టల మెంతికూర తీసుకొని కట్ చేసుకోవాలి బాగా. సో ఈ విధంగా చేయండి, ఈ ప్రాసెస్లో మీరు చేయండి, ఒకసారి అయితే చేసి చూడండి, పప్పు టేస్ట్గా వస్తుందా లేదా అనేది మీకే తెలిసిపోతుందండి. సో నేనైతే 3 కట్టల మెంతికూర తీసుకొని కట్ చేసి వాష్ అయితే చేశానండి. సో ఈ విధంగా మనం వాష్ అయితే చేసుకోవాలన్నమాట. సో చేసుకొని ఒక ఆనియన్, ఒక 4 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను పోపు కనేసి. సో ఒక్కడైతే తీసుకొని స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ అయితే పోసుకోవాలి. సో ఆయిల్ పోసుకొని కాస్త అలా ఆయిల్ వేడాక పోపు గింజలు అయితే వేసుకోవాలి. అలా పోపు గింజలు వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ అయితే వేసుకోవాలన్నమాట. సో ఆనియన్ వేసుకొని కాస్త అలా బ్రౌన్ కలర్లోకి వచ్చేంత, గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలన్నమాట. సో నెక్స్ట్ నేనైతే ఆనియన్స్ అయితే వేసానండి. సో అలా ఆనియన్స్ వేసుకున్న తర్వాత గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనము వెయిట్ చేయాలన్నమాట. సో నేను గ్రీన్ చిల్లీ కూడా వేసేసాను. ఈ విధంగా వేసుకొని కాస్త అలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. సో అలా కాస్త వేయించుకోవాలన్నమాట. ఆయిల్లో అలా కాస్త అలా మాగిన తర్వాత మనం నెక్స్ట్ వీటిలోకి అయితే పసుపు కానీ వేసుకోవాలన్నమాట. సో మనకి మ్యాక్సిమం గోల్డెన్ కలర్లోకి వస్తున్నాయి కదా, అలా వచ్చిన తర్వాత మనం వీటిలోకి మెంతికూర అయితే తీసుకోవాలి. సో మనం వాష్ చేసి పెట్టుకున్నాం కదా, మెంతికూర వేసుకొని కాస్త అలా నూనెలో వేగంతసేపు మనం వెయిట్ చేయాలన్నమాట. సో ఈ ప్రాసెస్ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ ఎవరున్నా కూడా వీడియో అనేది షేర్ చేయండి. లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను లైక్ ఇవ్వమంటున్నాను, ప్లీజ్ లైక్ ఇవ్వండి. నెక్స్ట్ నేను మెంతికూర అయితే వేసాను కదా, ఈ విధంగా మెంతికూర కూడా వేసుకొని కాసేపు అలా కలుపుతూ ఉండాలి. అలా కలుపుతూ ఉన్న తర్వాత కాస్త అలా నూనెలో మాగిన తర్వాత మెంతికూర వీటిలోకి మనం ఎండుమిర్చి కారం అయితే వేసుకోవాలి. కారం పొడి, జీలకర్ర, కొంచెం ఇంగువ అయితే వేసుకోవాలన్నమాట. సో నేను నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, పసుపు అయితే యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసుకొని కొంచెం కారం పొడి కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని కొద్దిగా ధనియా పౌడర్, ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల ఇందులోకి మనకి 2 రెబ్బల చింతపండు అయితే నానబెట్టుకోవాలండి. మనం ఫస్ట్ నానబెట్టుకొని ఇందులోకి చింతపండు రసం వేసినట్లయితే మనకు మెంతికూర పప్పులో పాటు టేస్ట్ అయితే చాలా రుచిగా వస్తుందండి. సో నేను 3-4 వెల్లుల్లి కూడా తీసుకొని కచ్చాపచ్చగా దంచి వేసానండి. సో ఇది కూడా మనకు ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు మెంతికూర పప్పు అనేది టేస్టీగా వస్తుంది. కాస్త మెంతికూర కూడా మనకి మాగిపోయింది కదా. నెక్స్ట్ మనం వీటిలోకి అయితే కొంచెం ఇంగువ, ధనియా పౌడర్ వేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ నేను ఇంగువ, ధనియా పౌడర్ అయితే వేస్తున్నాను. వేసుకొని కాసేపు అయితే అలా మళ్ళీ కలుపుకోవాలి. కాసేపు అలా కలుపుకొని ఉంచాలన్నమాట. సో కలిపేసాం కదా. నెక్స్ట్ మనం వీటిలోకి అయితే చిల్లీ పౌడర్ అయితే తీసుకోవాలండి. సో నెక్స్ట్ నేనైతే ఇందులోకి ఒక 2 స్పూన్లు అయితే తీసుకున్నాను చిల్లీ పౌడరు. కారం పొడి అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకు మెంతికూర అనేది బాగా మాగిపోయింది కదా ఆయిల్లో. సో ఈ టైంలో మనమైతే కారం పొడి అయితే తీసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ నేనైతే కారం పొడి అయితే తీసుకున్నాను. ఈ విధంగా కారం పొడి కూడా తీసుకొని మనం అయితే కలుపుకోవాలి. మనం నెక్స్ట్ వీటిలోకి పప్పు అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. సో మనకి పప్పు మ్యాక్సిమం రెడీ అయిపోయినట్టే. సో పప్పు అయితే వేసుకోవాలి. మనం చింతపండు నానబెట్టాం కదా 2 రెబ్బలంతా. సో పప్పు వేసుకున్న తర్వాత చింతపండు రసాన్ని ఇందులో పోసేయాలి.
సో నెక్స్ట్ మనం ఇందులోకి చింతపండు రసాన్ని యాడ్ చేసినట్లయితే మనకి మెంతికూర పప్పు అనేది మ్యాక్సిమం రెడీ అయిపోయినట్టే. సో నేనైతే చింతపండు రసం అయితే యాడ్ చేస్తున్నాను. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలండి. టేస్ట్ బాగా వస్తుంది అనమాట మెంతికూర పప్పులో. సో నెక్స్ట్ చింతపండు రసం అయితే యాడ్ చేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 2-3 మినిట్స్ అలా ఉంచినట్లయితే నెక్స్ట్ కరివేపాకు అండ్ కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మెంతికూర పప్పు అనేది రెడీ అయిపోతుంది. సో మ్యాక్సిమం మనకు పప్పు అయితే రెడీ అయిందండి. సో ఇందులోకి మనం కరివేపాకు కొత్తిమీర వేసుకున్నట్లయితే మనకు మ్యాక్సిమం కర్రీ రెడీ అయిపోయినట్లే. సో నెక్స్ట్ నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్, కొత్తిమీర అండ్ కరివేపాకు అయితే వేసుకున్నాను. సో ఈ విధంగా వేసుకొని మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి మెంతికూర పప్పు అనేది రెడీ అయిపోతుందండి. ఇదండి ఈరోజు రెసిపీ. ఈ రెసిపీ, ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వెళ్తూ వెళ్తూ ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో అనేది మరికొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వండి friends. Thank you all of you.